హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక వీడియో చేస్తున్నానండి. నా లైవ్కు వచ్చే సపోర్టర్ అండి లీలమ్మ. తనైతే రోజు రమ్మనికైతే నన్ను చాలా ఫోర్స్ చేసేది, రా రా అనేసి. ఈరోజు అయితే వెళ్ళడం జరిగింది. నాకైతే చాలా welcome బాగా అయితే చెప్పింది. చూస్తున్నారు కదండి, నా పేరు రాసి మంచిగా welcome చెప్పింది. నాకైతే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. తనే లీలమ్మ, నా సపోర్టరు. తనకు ఎవరు లేరు, ఉన్నా కూడా అనాథ తను. సో నేను వచ్చానని ఇన్ని వెరైటీస్ చేశారు. ఇక్కడ మా విజ్జు వదిన ఉంది, తను కూడా ఒక సపోర్టరు. సో లీలమ్మ తను, తను పక్కకుంది విజ్జు వదిన. రోజైతే లీలమ్మత్త అండ్ విజ్జు వదిన అయితే చాలా వెరైటీస్ చేశారండి. ఇక్కడ పులిహోర, మసాలా వడ, పెరుగు వడ, సేమియా, స్వీట్ సేమియా, మంచి కర్రీస్ అయితే చేశారు నా కోసం. చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు వాళ్ళు. నేను కూడా అదే ఎగ్జైట్మెంట్తో వెళ్ళాను. చాలా అయితే హ్యాపీగా ఉంది వీళ్ళను కలవడము. సో లీలమ్మత్త అయితే నన్ను చూశాక ఇంకా తన హ్యాపీనెస్కి హద్దులే లేవు. మంచి రిలేషన్ బాండింగ్ అయితే ఏర్పడింది యూట్యూబ్ వల్ల. నాకైతే చెప్పలేను. సో లీలమ్మ కోసం ఒక వీడియో అయితే చేయబోతున్నాను. తన లైఫ్ జర్నీ, తను ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం వెనుక తను ఇప్పుడు ఎలాంటి సమస్యలను ఫేస్ చేయబోతుందో అలా ఒక వీడియో అయితే నేను చేసి మీకైతే మీ ముందు పెడుతున్నాను ఫ్రెండ్స్. తన వీడియో చూసి మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక నిర్ణయం మీకు కూడా అంతే అండి. ఒక నిర్ణయం వెనక మనం ఒక నిర్ణయం తీసుకునే ముందు మనం ఎంత ఎన్ని విధాలు ఆలోచించాలి అనే ఒకే ఒక కాన్సెప్ట్తో ఈ వీడియో తన గురించి చేసి మీ ముందు పెడుతున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. తను ఎవరో తెలుసా? లీలమ్మ, నాకు మంచి సపోర్టరు, మా విజ్జు వదిన, మా బంగారం వదిన. సో ఈరోజు మా విజ్జు వదిన లీలమ్మ గురించి ఒక స్టోరీ చెప్పాలని వదినతో పాటు నేను డిసైడ్ అయినా. సో తన గురించి ఒక వీడియో చేయాలని అనుకుంటున్నాము. ఫస్ట్ లీలమ్మ వల్ల, విజ్జు వదిన వల్ల లీలమ్మ నాకు పరిచయము. సో వదినకి ఎలా పరిచయమో తను తను ఫస్ట్ చెప్తుంది. చెప్పు వదిన.
హాయ్ ఫ్రెండ్స్, మా లీలమ్మ గాడ్ ఇచ్చిన గిఫ్ట్ అనమాట. తను చాలా ప్రాబ్లమ్స్లో ఉంది ఫ్రెండ్స్. తను ఏంటంటే మా హస్బెండ్ చనిపోయి వన్ ఇయర్, చాలా మంచిది. ఇంకా నా హెల్ప్ అయితే లైఫ్ లాంగ్ ఉంటుంది. ఇంకా చాలా మంచిది. I love you my mom. ఇంకా తను ఎప్పుడు బాధపడకూడదు, హ్యాపీగా ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే తను చాలా కష్టాల్లో ఉంది ఫ్రెండ్స్. నేను చెప్పకూడదు, బట్ ఎందుకో షేర్ చేయాలనిపించి చేస్తున్నాను. చాలా చాలా ప్రాబ్లమ్స్లో ఉంది తను.
తను ఎలా పరిచయం వదిన?
ఇంక తను ఏంటంటే తన హస్బెండ్ చనిపోయినాక తన కష్టాలు విని ఇంకా నేనే వాళ్ళ ఇంటికి వెళ్ళి నెంబర్ తీసుకొని ఆ విధంగా పరిచయం చేసుకున్నా.
ఇంకా తన గురించి చెప్పాలంటే నాకైతే ఏడుపు వస్తుంది, చెప్పలేను. బట్ చాలా నాకైతే గాడ్ ఇచ్చిన మమ్మీ. నా ప్రాణం ఉన్నంత వరకు అయితే తను విడిచిపెట్టాను. ఇంకా నెక్స్ట్ మా పుష్పవదం చెప్పుద్ది.
సో లీలమ్మ అయితే నాకైతే లైవ్లో పరిచయము. సో కాల్స్ కూడా చేస్తూ ఉంటుంది, ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఉండలేదు. సో నాతో మాట్లాడితే ఎప్పుడు చాలా రిలీఫ్గా ఉంటుంది, ఎంత బాధైనా మర్చిపోతా అనేసి చెప్తూ ఉంటుంది.
హ్యాపీ.
సో ఒక్కరోజైనా లైవ్లో మాట్లాడకుండా ఉండలేదు, నా లైవ్ చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అంట. తన బాధ అయితే నాతో షేర్ చేసుకుంది. సో మీకు కూడా తెలియాలి కదా తన లైఫ్ జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఏ విధంగా మలుపు తిరిగింది అనేసి, తను ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉంది అనేసి చెప్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ వినండి. లీలమ్మ ప్లీజ్ ఇంట్రడ్యూస్, నీ పేరేంటి చెప్పు మా ఫ్రెండ్స్ అందరికీ.
కొ కొమ్మూరి లీలావతి.
ఓకే, ఏం పేరు నీ పేరు?
కొమ్మూరి లీలావతి కే వస్తుంది.
నీ లైఫ్, నీ మ్యారేజ్ లైఫ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎలా చేసుకున్నావు, అరేంజ్ మ్యారేజా, ఎక్కడ జరిగింది?
తెనాలిలో అయింది అరేంజ్ మ్యారేజ్. తెనాలిలో.
తెనాలి. ఓకే, అరేంజ్ మ్యారేజా, పెద్దలు ఒప్పించిందేనా?
పెద్దలు ఒప్పించింది.
నీకు ఇష్టపడి చేసుకోలేదా?
ఇష్టపడే చేసుకున్నాం.
ఇష్టపడి చేసుకో ఇష్టపడ్డ తర్వాత అరేంజ్ అయింది కదా. సో తను నేను ఇష్టపడి చేసుకుండు. ఫస్ట్ మ్యారేజా సెకండ్ మ్యారేజా?
Second marriage.
మరి చెప్పు ఆ స్టోరీ అంతా.
సెకండ్ మ్యారేజ్. ఆయనకి ఓ పాప బాబు.
ఫస్ట్ ఆమెకి ఒక పాప ఒక బాబు అంట.
ఫస్ట్ ఆమెకి పాప బాబు.
సో నిన్నెందుకు చేసుకోవడానికి ముందుకు వచ్చాడు మరి తను?
ఏమో వాళ్ళు అంటే ఆమె సరిగ్గా చూడదని ఇంక చెప్పి ఇంక నన్ను విడాకులు తీసుకొని తర్వాత నన్ను చేసుకున్నారనమాట.
బాగా చూసుకునేవాడా మరి?
బాగానే చేసుకున్నారు.
మరి నీకు పిల్లలు ఉన్నారా?
పిల్లలు లేరు.
ఎందుకు లేరు?
ఫ్యామిలీ ఆపరేషన్ చేయించుకున్నారు.
చూసారా ఫ్రెండ్స్, ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకొని పిల్లలు వద్దనుకొని ప్రీ ప్లాన్గా మ్యారేజ్ అయితే చేసుకున్నారు.
నా పిల్లలు వద్దనుకున్నారు.
చేసుకున్న తర్వాత అయితే హ్యాపీగా ఉన్నారంట. కానీ అతను చనిపోయి వన్ ఇయర్ అవుతుందంట.
వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ అవుతుంది. సో వన్ ఇయర్ తను మీ హస్బెండ్ చనిపోయిన తర్వాత నీ పరిస్థితి అప్పటి నుంచి ఎలాగ ఉందో మా ఫ్రెండ్స్కి చెప్పు.
మా పరిస్థితి చాలా ఇదిగా ఉంది. తర్వాత విజయ దొరకటం మా అదృష్టము. మంచి చూసిద్ది, చాలా మంచి మనసు తంది. పుష్ప కూడా you YouTube ఛానల్లో పరిచయం అయిందనమాట మాకు.
ఆహా, తను మీ హస్బెండ్ చనిపోయిన తర్వాత government employee, private employee?
Government అండి, government.
Government employee అయితే నీకు ఆయన చనిపోయిన తర్వాత పెన్షన్ రావాలి కదా.
పెన్షన్ రావట్లేదు, మాకు లోన్ ఉంది, అందుకని ఆగిపోయింది అనమాట.
ఏం లోను?
పర్సనల్ లోన్ తీసుకున్నారు లోన్.
పర్సనల్ లోను అంటే చనిపోయే ముందు తీసుకున్నాడా? ఓకే, ఆ లోన్ ఉండడం వల్ల తనకు పెన్షన్ ఇవ్వట్లేరంట, ఆపేశారంట.
పెన్షన్ రావట్లేదు.
సో ఇప్పుడు ఈమెకి ఎన్ని సంవత్సరాలు నీకు?
మాకు సిక్స్టీ.
అరవై సంవత్సరాలు అండి. ఇప్పుడు ఈ టైంలో తనకి పిల్లలు ఉంటే, తన కనుక ఈ టైంలో పిల్లలు ఉంటే ఈ అరవై సంవత్సరాలలో, అవును నువ్వు ఏమేమి వర్క్ చేస్తుంటావు, ఎట్లా ఎట్లా బతుకుతున్నావు మరి?
పని చేసుకొని బతుకుతున్నాము.
చూసారా ఫ్రెండ్స్, ఈ అరవై సంవత్సరాల ఏజ్లో ఇండ్లలో పని చేసుకుంటూ బతుకుతుంది. ఇప్పుడు మేమున్న పరిస్థితుల్లో మాకు ఇంట్లో పని చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఈ అరవై సంవత్సరాలు పడ్డ ఈవిడ నీలమ్మ తను ఎలా బతకగలుగుతుందంటే, ఇప్పుడు ఓకే మంచిగా ఉంది, రేపు రేపు ఎవరు చూస్తారు, తన లైఫ్ ఏంటి? సో నువ్వు ఇండ్లలో పని చేసుకొని బతుకుతున్నావు, మా విద్య వదిన దొరికింది కాబట్టి ఇంకా హ్యాపీగా ఉంది నీ లైఫ్.
బతుకుతున్నాం మేము. ఇంకా హ్యాపీ, చాలా హ్యాపీ, వెరీ హ్యాపీ.
సో ఒక సొంత మనిషిలాగా చూసుకుంటారండి, సొంత మమ్మీలాగా, తల్లి కూతురులాగా ఉంటారు.
నా కూతురులాగా చూసుకుంటున్నాను నేను.
కానీ
నాకు కూడా ఒక మదర్ మదర్లా ఫ్రెండ్స్, నిజంగా ఫుల్ సపోర్ట్.
ఫ్యామిలీ ప్లానింగ్
సపోర్ట్ ఉంది మాకు, విజయ సపోర్ట్.
విజయ సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది, ఉండాలి.
ఇలానే ఉండాలి ఎప్పుడు.
ఇప్పుడు నువ్వు మంచిగా ఉన్నావు, రేపు నువ్వు నీకేమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే ప్రాబ్లం ఏంటి
ఏమో తెలియట్లేదు.
కదా. చూడండి ఫ్రెండ్స్, ఆమె ఇప్పుడు ఓకే బాగుంది, ఇళ్ళలో పని చేసుకొని బతుకుతుంది. రేపు ఇంకేదైనా ఎక్కువ చేయలేకపోవచ్చు, టైర్డ్ అయిపోతుంది, ఎక్కువ చేయలేదు, అప్పుడు మనీ రాదు, తన పరిస్థితి ఏంటి చూడ. తన హస్బెండ్ అయితే ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకొని మ్యారేజ్ అయితే చేసుకుండు. కానీ అలా కాకుండా ఈ ఏజ్లో తనకి ఇద్దరు పిల్లలుండి, ఇప్పుడు జాబ్ చేసే బాబు ఉండేవాడు తనకి. ఇప్పుడు ఈ టైంలో తనకు జాబ్ చేసే జాబ్ చేసే బాబు ఉంటే గనక తన ఇళ్ళలో పనిచేసే అవసరం లేకుండే. చూడండి ఫ్రెండ్స్, తనకైతే తెలియకుండానే తనకు హ్యాపీనెస్ ఉంది అనుకుంది తను ఉన్నంతకాలం, కానీ ఇప్పుడు మాత్రం ఎటువంటి హ్యాపీనెస్ లేదు తనకు వెళ్ళాక.
ఫ్రెండ్స్, ఈరోజు పుష్పావతిని కూడా వచ్చి చాలా హెల్ప్ చేసింది ఫ్రెండ్స్.
చాలా హెల్ప్ చేసిందండి పుష్ప.
నిజంగా అసలు నాకైతే గాడ్ ఇచ్చిన మమ్మీ. ఇంకా నేను కూడా తనకి ఒక అమ్మాయిలా, ఇద్దరు అయితే చాలా క్లోజ్ అనమాట. ఇంకా నేను నా హస్బెండ్కి చెప్పైనా పాపం తనని మంచిగా చూసుకోవడానికి అయితే నేనైతే ముందుకున్నా, ముందుకు వెళ్ళాలి. ఇంకా పాపం తను ఏంటంటే ఎప్పటికీ బాధపడకూడదు అని ఒక నిర్ణయం నాది, అంతే. ఇంకా దయచేసి ఇంకెవ్వరూ తప్పుగా అనుకోవద్దు, చెప్పాలనిపించింది, షేర్ చేయాలనిపించింది అంతే.
పుష్ప కూడా చాలా హెల్ప్ చేసింది.
నేను ఏం హెల్ప్ చేయలే, మా విజయ వదిన సొంత మనిషిలాగా
లేదు లేదు, మంచిగా హెల్ప్ చేసినారు, మంచిగా హెల్ప్ చేసినారు.
ఇట్లా ఫ్రెండ్స్ ఎప్పుడు హ్యాపీగా
చూసుకుంటూ.
ఫ్రెండ్స్ ఎప్పుడు ఇట్లానే హ్యాపీగా ఉండాలి.
ఉండాలి, మేము బాగుండాలి, అందులో మీరు కూడా ఉండాలి.
సో మీ ఈ వీడియో చూసి ఈ లీలమ్మ లైఫ్ మీద, ఈ లీలమ్మ గురించి మీరు మీ ఒపీనియన్ ఏంటి?
ఇలా నవ్వుమా, నవ్వు, ఫుల్ స్మైలీ.
సొసైటీలో ఇలాంటి మ్యారేజెస్ కూడా చేసుకుంటారా? సో అప్పుడు ఇష్టం ఉండొచ్చు, చేసుకోవచ్చు. ఫర్దర్గా మీరు ఎవరైనా అట్లా చెయ్యాలి అనుకుంటే కనుక ఫ్యూచర్ గురించి వాళ్ళ లైఫ్ మన లైఫ్లోకి వచ్చినాక మన మనతో పాటు ఉన్నప్పుడు మాత్రమే హ్యాపీగా ఉండ ఉంటారు అనుకుంటారు. కానీ తర్వాత పరిస్థితి ఏంటి అని లాంగ్గా ఆలోచించి ఎవరైనా మంచి డెసిషన్ తీసుకొని ముందుకు వెళ్ళండి ఫ్రెండ్స్.
సో ఏదైనా కావచ్చు, మ్యారేజ్ విషయంలో కావచ్చు, ఒక బిజినెస్ విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా సరే అప్పుడు ఉన్న సిచ్యువేషన్ మాత్రమే కాదు, తన లైఫ్ ఎలా ఉంటుంది అని.
అది ఇంకొకటి ఫ్రెండ్స్, ఇంకొకటి ఆడవాళ్ళు గుడ్డిగా మోసపోకండి. వాళ్ళ హస్బెండ్ విషయంలో ఏమైతే చాలా మోసపోయింది, చాలా ఏ విధంగా అంటే మేము చెప్పలేము, అన్ని విధాలుగా. పాపం ఫుడ్ కూడా ప్రాబ్లం చేసేసాడు. తనకి హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు మొత్తం మనీ అంతా పెట్టేసింది తనకి. తన పరిస్థితి చాలా ఘోరం అసలు. ఇంకా ఆ టైంలో మేము పరిచయం అవ్వడం వీడికి నిజంగా గాడ్ ఇచ్చిన గిఫ్ట్ అది. ఆడవాళ్ళు మరీ అంత గుడ్డిగా అయితే నమ్మకండి ఎవరిని, దయచేసి మోసపోవద్దు కూడా. దానికి రిలేషన్ ఎవరున్నా కూడా ఎవరు పట్టించుకోరు. ప్రజెంట్ అయితే రిలేషన్ ఒక అన్నీ మేమే.
తనకు అక్క చెల్లెళ్ళు అన్న తమ్ములు ఉన్నారా?
ఉన్నారు. కానీ ఎవరు పట్టించుకోవట్లేదు.
అన్న అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు కూడా ఉన్నారు, నలుగురు అక్క చెల్లెలా. సో అంతమంది ఉన్నా కూడా తనకు
నలుగురు.
బ్రదర్స్
వాళ్ళు అంతే, నలుగురు.
ఆ అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉన్నారంట.
ఎవరు చూడటంలా, ముందుకు రావటం,
కానీ ఏ ఒక్కరు కూడా ఎలా ఉన్నావు అని కనీసం కాల్ చేయరంట, మాట్లాడరంట.
ఒక్కళ్ళు కూడా అడగటం లేదు ఉన్నారా పోయారా అని.
సో వదిలేశారనమాట. ఫ్రెండ్స్, ఒక్కతి ఏకాకిగా బతుకుతుంది. కానీ ఇప్పుడైతే ఓకే, నాకు అదే అనిపిస్తుంది, రేపు రేపు ఎట్లా అని అనిపిస్తుంది. మాకు కష్టం విలువ తెలుసు, సుఖం విలువ తెలుసు. సో ఈ ఎందుకో మాకు మా సపోర్టర్ లీలమ్మ గురించి, నేను అత్త అంట. సో ఈ అత్త గురించి ఒక వీడియో చేయాలనిపించింది, చేశాను.
అత్త ఎప్పుడు హ్యాపీగా ఉండాలి మా మమ్మీ.
సో ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends.
Bye bye.
Bye.
Bye.